చీకటిపల్లి ఫీల్డ్ అసిస్టెంట్ వెంకటేష్ ఎన్నికల ప్రచారంలో పాల్గొన్నారు ఆయనపై చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేసిన టీడీపీ నేతలు చిత్తూరు జిల్లా కుప్పం నియోజకవర్గం గూడిపల్లి మండలంలో ఎన్నికల ప్రచారంలో పాల్గొన్న చీకటిపల్లి ఫీల్డ్ అసిస్టెంట్ వెంకటేష్ ఎన్నికల కమిషన్ నిబంధనలను అతిక్రమించిన ఫీల్డ్ అసిస్టెంట్పై చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేస్తున్న టీడీపీ నేతలు ప్రచారంలో పాల్గొనకూడదని ఆదేశాలు జారీ చేసినా పట్టించుకోని ఫీల్డ్ అసిస్టెంట్ మెరిడియన్ హాస్పిటల్స్ ప్రతి సామాన్యుడికి అందుబాటులో అంతర్జాతీయ వైద్య ప్రమాణాలతో వైద్యం ఇరవై నాలుగు గంటల అంబులెన్స్ సర్వీసుతో పాటు అత్యవసర సేవలతో ఏర్పాటైన చికిత్స విభాగం మా దగ్గర గుండె సంబంధిత మూత్రపిండ కాలయ కంటి జబ్బులకు మోకాళ్ళ శస్త్ర చికిత్సతో పాటు కోవిడ్ నైన్టీన్ బ్లాక్ ఫంగస్ వంటి వైరస్లకు అన్ని రకాల ఆరోగ్య ఆరోగ్య సమస్యలకు నమ్మకమైన అత్యాధునిక వైద్య చికిత్సను అందిస్తున్న హాస్పిటల్ పనేసియా మెరిడియన్ హాస్పిటల్స్ మీ ఆరోగ్య సమస్య ఏదైనా ఇప్పుడు పరిష్కారం సాధ్యం సంపూర్ణ ఆరోగ్యం కోసం సంప్రదించండి పనేసియా మెరిడియన్ హాస్పిటల్స్ ఆపోజిట్ బీరంగూడ కమాన్ ఆర్సిపురం సంగారెడ్డి డిస్ట్రిక్ట్ పిన్ కోడ్ ఫైవ్ సంప్రదించాల్సిన ఫోన్ నెంబర్ zero eight four five five two four one triple seven Mario seven eight nine three seven five double seven seven zero